Hello friends, welcome back to our channel. మన దేశంలో పాత నాణాలకు ఆదరణ రోజు రోజుకు పెరుగుతోంది. కొంతమంది పాత నాణాలు అంటే విలువ లేదనుకుంటారు, కానీ అసలైన సత్యం అది కాదు. కొన్నిసార్లు పాత నాణాలు లక్షల్లో విలువ చేస్తూ ఉంటాయి. ఇటీవల జరిగిన ఓ వేలం దానికి నిదర్శనం. ఓ పాత 5 రూపాయల నాణం ఏకంగా 35,000 అమ్ముడైంది. ఇది వింటే మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇదే నిజం. ఈ నాణం ప్రత్యేకత ఏంటంటే ఇది 1992లో విడుదలై ఫుడ్ ఫర్ ఆల్ అనే సందేశంతో కూడిన నాణం. ఈ నాణం వెనుక భాగంలో దేశ జెండా, పంటలు, ఆంగ్లంలో ఫుడ్ ఫర్ ఆల్ అనే పదాలు ఉంటాయి. ముందు భాగంలో అశోక స్తంభం ఉంటుంది. చాలా అందంగా కనిపించే ఈ రూపకల్పన ఒక సామాజిక సందేశాన్ని కూడా ఇస్తోంది. దేశంలోని ప్రతి ఒక్కరికి ఆహారం అందుబాటులో ఉండాలి అని. ఈ నాణం ముంబై మింట్ నుంచి విడుదలైంది. మింట్ గుర్తుగా దీని దిగువ భాగంలో చిన్న బిందువులా ఉండే ముక్కు ఆకారం ఉంటుంది. అదే దీని అసలు విలువను పెంచింది. ఎందుకంటే 1992లో ఈ డిజైన్తో విడుదలైన నాణంలో సంఖ్య చాలా తక్కువ. అందుకే ఇవి చాలా అరుదుగా వర్ణ మిశ్రమంతో తయారైంది. దీని బరువు సుమారు 9.5 గ్రాములు ఉంటుంది. చూసేందుకు ఇది సాధారణ నాణంలా అనిపించిన దాని వెనుక ఉన్న చరిత్ర, ప్రత్యేకత దాని సేకరణదారుల కళ్ళల్లో అమూల్యంగా మార్చింది. ఈ మధ్య హైదరాబాద్లో జరిగిన ఓ ప్రైవేటు వేలంలో ఈ నాణం ప్రదర్శించబడింది. వేలంలో పాల్గొన్న ఓ నాణెం సేకరణదారుడు దీని విలువను గుర్తించి ఏకంగా 35,000కు బిడ్డింగ్ పెట్టాడు. చివరికి అతనే దానిని కొనుగోలు చేశాడు. ఇది మన దేశంలో నాణెం సేకరణ ఎంత ప్రాముఖ్యత సంతరించుకుంటుందో చెప్పే ఉదాహరణగా నిలిచింది. అంతేకాదు, ఇవి చరిత్రను చెబుతాయి. ప్రతి నాణం వెనక ఓ సందర్భం ఉంటుంది. వాటి రూపకల్పన, విడుదల తేదీ, సందేశం ఇవన్నీ కలిపి వాటికి ప్రత్యేకతను తెస్తాయి. సేకరణదారులు ఈ విషయాలన్నింటినీ బాగా గమనిస్తారు. అందుకే ఒకే రూపంలో రెండు నాణంలో ఉన్న వాటిలో చిన్న తేడా కూడా వాటి ధరను భారీగా మార్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.